హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఎగ్గు లేకుండా కేక్ అయితే చేసినానండి. చాలా సాఫ్ట్గా, చాలా కలర్ఫుల్గా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా ముక్క తుంచి నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఎగ్ వేసిన కేక్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ కేక్ అయితే వచ్చిందండి. మరి ఎగ్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా కేక్ చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, చాలా చాలా స్పాంజీగా అంటే వచ్చింది. ఇలా ముట్టుకుంటే అట్లా ఇలా సుతిమెత్తగా దూదులాగే ఉందండి. అంతేకాదు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి నేను దీంట్లో ఏమేమి వాడాను అనేది అయితే మన వీడియోలో చూసేద్దామండి. చాలా ఈజీగా ట్వంటీ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ప్రాసెస్ అంతా కలిపడానికి ఒక టెన్ మినిట్స్, ఇంకా మన కేక్ బేకింగ్కి అయితే టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. ముందుగా నేనైతే ఇలా ఒక ఇనప మూకుడులోకి ఇసుక అయితే తీసుకున్నానండి. ఒక అర కేజీ ఇసుక తీసుకుని దాన్ని వీటికైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అది వీటెక్కే లోపల మనము ఈ కేక్కి కావాల్సినవన్నీ చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని మిక్సీ పట్టి ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి పంచదార, రెండు ఇలాచీలు వేసి పంచదార పొడి కూడా చేసి ఇలా చూడండి సగం వేసుకున్నాను. దీంట్లోకి ఉన్న సగం తర్వాత వేసుకుందాము. మీరు తినే తీపిని బట్టి వేసుకోవాలి కదా. మేమైతే ఒక కప్పు అయితే వేసుకుంటానండి. ఇప్పుడైతే మళ్ళీ అదే కప్పుతోటి మళ్ళీ మైదాను కూడా తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ మీకు చూపించేస్తాను. ఈ గిన్నెలో ఇప్పుడు నేను మైదా, ఇంకా ఉప్మా రవ్వ, మిక్సీ పట్టిన ఉప్మా రవ్వ, అలాగే ఒక కప్పు మైదాను కూడా వేసుకున్నాను కదండి. ఇంకా పంచదార అయితే హాఫ్ కప్పు వేసుకున్నాను. మరి దీనికి కావాల్సినవి ఏంటనేది చూసేద్దాం. ముందుగా బేకింగ్ పౌడర్ అండి. ఇది ఇది వంట సోడా అండి. ఇది ఎర్రగా ఉన్నదేమో బేకింగ్ సోడా అండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను బేకింగ్ సోడా ఇది. అలానే మనము చూడండి కొంచెం పిండిని అయితే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ గిన్నెకి జల్లుకోవాలని చెప్పేసి కొంచెం మైదా పిండి ఇందులో వేసుకున్న దాంట్లోంచి కొంచెం మిగిలించి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు పెరుగుని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు ఆయిల్ తీసుకున్నాను, ఒక కప్పు పాలు, అంతేనండి. ఇంకా ఇప్పుడు బేకింగ్కి గిన్నె అనమాట. గిన్నెలో నేను నెయ్యి వేసి పెట్టుకున్నాను చూడండి. అలాగే మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇంకో పంచదార చూడండి, నేను ఇంకా సగం సగం పైన వేసేసుకున్నానండి. కొంచెము పక్కకు పెట్టాను. అంటే స్వీట్ ఎక్కువ ఎక్కువ తినే వాళ్ళైతే మనము ఇలా కప్పు కప్పు సరిపోతుందండి. మరి ఇంకా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను మీకు చూపించడానికి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యికైతే ఇప్పుడు బేకింగ్కి గిన్నె తీసుకున్నాను కదా, ఆ గిన్నెకి నెయ్యి అంతా ఇలా చేసుకుని కొద్దిగా నెయ్యి మిగిలితే ఇందులో వేసుకున్నాను. అలాగే కొద్దిగా వంట సోడా, కొద్దిగా బేకింగ్ పౌడర్, అలాగే మనం పక్కన పెట్టుకున్న పెరుగు, ఇంకా పెరుగునైతే నేను ఇలా మజ్జిగలాగా అంటే చిక్కగా ఇలా కలుపుకున్నానండి. అలానే పాలు కూడా కొద్ది కొద్దిగా, ఆయిల్ కూడా కొంచెం వేసుకుని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇవన్నీ మనకు పట్టేస్తాయి లెక్కేనండి. ఇలా పాలను కూడా ఇలా అన్నీ వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఒక ఇస్కర్తో కానీ లేదా ఒక స్పూ చెంచాతో కానీ, అంటే చెంచా అంటే గరిటె లాంటిది కానీ, లేదా మీకు వీలుని బట్టి చేతితోటే కలుపుకుంటానంటే కూడా చేతితోటి కూడా కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఈ చూడండి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా కేక్ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా టాప్ చేయాలన్నమాట. నేనైతే ఇంకా చక్కెర పంచదార పొడి ఉంది కదా, మొత్తము అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నానండి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం పంచదార పొడిని తగ్గించి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇలా ఒక రెండు మూడు సార్లు గిన్నెని టాప్ చేసిన తర్వాత ఈ వీటెక్కిన ఈ ఇసుక మీద ఇలా గిన్నె పెట్టేసి ఇలా పైన ఒక మూత పెట్టేసి ఇంకా మంట అనేది మీడియంలోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది రవ్వ కేక్ కాబట్టి మాడిపోతుంది. ఇంకా దీనికైతే మనము గుడ్ ఎగ్గేసిన గుడ్డ గుడ్డేసిన కేక్ అనుకోండి, మనకి ఇంకా forty minutes forty five minutes పడుతుంది. ఇంకా దీనికైతే టెన్ మినిట్సే పట్టిందండి. చూడండి, ఇలా మూత పెట్టి మధ్యలో అయితే చూసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత నేనైతే ఇలా చూసుకున్నాను. అడ్జస్ట్ దానికి మనం హైల్ వేసినాం కాబట్టి దానికి అదే ఇడిపోయిందండి. మనకు కట్ చేయవలసిన అవసరం కూడా లేదు. చూడండి, చాకు పెడితే ఇలా మనం చాకు పెట్టి చూసుకోవాలి. ఇప్పుడైతే నేను చాకు పెట్టి చూసుకున్నానండి, పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు నేను కేక్ని ఇలా అయితే ఒక ప్లేట్లోకి అయితే ఇలా చేసుకున్నాను. ఎందుకంటే రెండో సైడ్ కూడా నాకు ఎర్రగా కావాలని. ఇంకా మీకు ఒక సైడ్ సరిపోతుంది అనుకుంటే అలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండో సైడ్ కూడా పెట్టుకున్నానండి. మళ్ళీ గిన్నెలోకి టర్న్ చేసుకుని మూత పెట్టి చూడండి, మంట అనేది అడ్జస్ట్ అట్లానే ఉంది మీడియంలోని. ఇంక ఇప్పుడు మళ్ళీ రెండో సైడ్ కూడా అయిపోయిందండి. రెండో సైడ్ నేను ఎక్కువసేపు ఉంచలేదండి. ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకుని గిన్నె అయితే ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు మీకు ప్లేట్లోకి వేసి చూపిస్తాను చూడండి. కేక్ ఇలా మనము ఇలా కొట్టకోవాల్సిన అవసరం కూడా లేకుండా వచ్చేస్తుందండి. ఇలా రెండేళ్ళతోటి సుతిమెత్తగా కొడితే ఇది రెండో సైడ్ అండి. రెండో సైడ్ నేను కొంచెమే ఇలా చేసుకున్నాను. చూడండి, ఇలా పట్టుకుంటే ఇరిగిపోయేటట్టు ఉంది కేక్ అయితే. చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా వచ్చిందండి. ఇంకా మా మ్యాగ్జీ గారు అయితే ఇంకా కేక్ పెట్టమని చెప్పేసి అల్లారండి, నా కాళ్ళని పట్టుకుని లాగేస్తున్నాడు. అందుకని చెప్పి ఇది వేడిగానే ఉంది, చిన్న ముక్క తీసి దానికైతే ఫస్ట్ పెట్టేద్దామనేసి నేనైతే ఇంకా ఇలా కొంచెం ముక్కనైతే తీసుకుంటున్నానండి. ఇంకా కలర్ అయితే చూడండి, ఏమాత్రము ఎగ్గేసిన కేక్ ఏమాత్రం తీసిపోదు. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా కేక్ ఇంకా చాలా అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేనైతే చిన్న ముక్క ఇలా కట్ చేస్తే వేడిగా ఉంది కదండి, మీరైతే చల్లారిన తర్వాత కట్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇలా తీసుకున్నాను వేడివేడిగానే, ఇలా పట్టుకుంటే ఇడిపోతుంది. ఇంకా మా మ్యాగ్జీ గడ అంటే మా టామీ అండి, ఇంకా ద కాళ్ళు పట్టుకుని లాగేస్తుంది పెట్టమని. ఇంకా దానికైతే ఇలా ముక్క తీసి ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కల కింద చేసి చల్లారబెట్టి దానికైతే ఫస్ట్ పెట్టేద్దామండి. ఎందుకంటే అది కూడా మన చిన్నపిల్లలాగే చేష్టలు ఉంటాయి కదండి. ఇంకా టామీస్కి ఇంకా వాటికి మన పిల్లల్లానే చూసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే దానికైతే ఇలా పెట్టేద్దామని చెప్పేసి పెడుతున్నానండి. ఇంకా ముక్క అయితే ఇలా తీసుకున్నాను. తర్వాత నేను చల్లారిన తర్వాత ఏ విధంగా కట్ చేసుకున్నాను అనేది చూసేయండి. అలాగే ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇలా నోట్లో వేసుకుంటే స్పాంజీగా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చూడండి, ఇలా ముక్క తీసుకుని కట్ చేసుకుని అయితే నేను ఇంకా ఇలా ముక్క తీసి చూస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా చల్లారిన తర్వాత ఇలా అయితే కట్ చేసుకున్నానండి. ఎందుకంటే ముందంటే కొంచెం దానికి పెట్టేసినాను, ఇంకా అది పడుకుందనమాట తిని మా మ్యాగ్జీగానే. ఇప్పుడైతే దీన్ని ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా కేక్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఎగ్గు లేదు, ఎగ్గు ఇష్టపడని వారు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీ అయిన ఈ రవ్వ కేక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. దీనికి టెన్ మినిట్స్లోనే కుక్ అయిపోతుందండి. మరి టెన్ మినిట్స్ చూసుకుని మనం కుక్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట కుకింగు. మనం ఎగ్ కేక్ లాగా ఫార్టీ మినిట్స్ పెట్టారనుకోండి, ఇంకా కేక్ అయితే మాడిపోతుంది. ఇంకా టెన్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా అంత ప్రాసెస్ అంతా పిండి కలుపుడు అదంతా కలిపితే ఒక ట్వంటీ మినిట్స్లో అయితే కేక్ మొత్తం రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.